మరి గిదియా?
అక్క హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్లకు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ ఊరు మీది?
నాకు
హైదరాబాదా? హైదరాబాద్ బాగానే ఉంటారు పట్టు. మీకేం మంచిగా మేము ఇట్లా కష్టపడి కూరగాయలు పండించి మీకు పంపిస్తే ఇక 10 రూపాయలా 20 రూపాయలా అంటారు. మా కష్టం ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు.
ఇక ఇంత బురదలు కూడా పని చేయాలి. వాన పడ్డా ఎండ కొట్టినా. అయినా మా బాబా హాయ్ చెప్పు బాబా,
హాయ్.
హాయ్ చెప్తుండు చూడండి.
ఇంత కష్టపడి మేము పంట పండిస్తే రూపాయికి ఇస్తావా, 2 రూపాయలకి ఇస్తావా అంటారు. మేము తీసుకురావాలి, అక్కడ దళారులకు అమ్మేసి రావాలి. ఏం మిగులుతున్నది? హాయిగా జాబులు చేసుకునే వాళ్ళకు హాయిగా తింటారు, దళారులు మంచిగా అవుతున్నారు. రైతుకి ఏం లేదు గిట్టుబాటు. ఇంత కష్టపడి ఇగో చేసినా అని పొద్దు పోతే ఏం లేదు.
ఇంత వాన పడ్డా ఎండ కొట్టినా చలి పెట్టినా పని చేయాలి మనం.
పని చేయాలి తప్పదు.
చేసి ఎంత పంట పండిస్తాం, ఎన్ని మందులు వేస్తాం, మసాలాలు వేస్తాం, కానీ దానికి మాత్రము అక్కడ మార్కెట్లలో ధర పెట్టరు.
గిట్టుబాటు ధర లేదు.
మా దగ్గర 10 రూపాయలకు తీసుకొని అక్కడ 100 రూపాయలకు అమ్ముతారు.
100 రూపాయలు అమ్ముతారు ఫ్రెండ్.
అట్లా.
జర దయచేసి మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, మనల్ని జర ఆదుకోండి మీరు కూడా. ఓకేనా?
మా బాధలు షేర్ చేసుకోండి, షేర్ చేయండి వీడియో,
ఓకే ఫ్రెండ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికి తెలుస్తుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, జర మాకు లైక్లు బాగా చేయండి.
మక్క బావ వీళ్ళు పని చేస్తుర్రు, ఈడ పైపులు పరుస్తుర్రు, క్యాలీఫ్లవర్ వేస్తారంట. అందుకోసం ఏం చేస్తుర్రు అని అడిగితే వాళ్ళ కష్టాలు చెప్తా, నా కష్టాలు కూడా చెప్తాం, మన కష్టాలు చెప్పాలి కదా అని చెప్పి వీడియో తీస్తున్నా కదక్క, అంతేనా?
అంతే కదా మరి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ బాగా రేటు ఉందంట, అందుకనే పాపం కొనేటోళ్ళు ఇబ్బంది పడుతుర్రని మేము కూడా బాగా వండిస్తే ధర తక్కువ అవుతుంది, బాగా తింటారని ఇప్పుడు మళ్ళీ మేము ట్రై చేస్తున్నాం క్యాలీఫ్లవర్ వేయడానికి.
వేస్తున్నాం, వేస్తారు. మనం చేసేది అంతా మన రైతులు పడేదంతా వాళ్ళ కోసం, కానీ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరు కదా.
అంతే కదా మరి.
మనం ఇక్కడ కష్టపడుతున్నామంటే వాళ్ళకి 5,000 నోట్లకు ఎట్లా పోతున్నాయని అది అర్థం చేసుకోరు. అట్లా బాధ ఏం లేదు, గిట్టుబాటు ధరలు ఇస్తలేరు అనేది బాధ.
బాధ అంతకంటే ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్.
ఓకేనా? మళ్ళీ ఇప్పుడు బాయ్ చెప్దామా ఇక?
Bye friend.
Bye
ఏం లేదు ఇక చట్నీ అని చెప్పేసినాం.
ఇంకేమన్నా చెప్దామా?
ఆమె మా మరదలు, మా బాధ చెప్తున్నాం, అప్లోడ్ చేస్తుంది.
అంతేనా?
జర మీరు కూడా బాగా లైకులు చేయండి. ఇగో ఇంత కష్టం ఉంటుంది వ్యవసాయం అంటే. Okay friend,
Bye
bye.
Bye చెప్పు ఇక.
బాయ్.